ఇటో గుట్ట, గుట్టల నిండా చెట్లు, అటుకెంచి ఇటు రారాదు, ఇటుకెంచి అటు పోరాదు. గా రెండు గుట్టల నడుమ పెద్ద ఏరు, రోడ్డేద్దానికి కూడా వశపడదు. చూద్దానికి దగ్గరనే ఉంటది గాని చుట్టూ తిరిగిపోయేటందుకో పూటెల్ల పడుతుంది. అసొంటి గుట్టల నడుమ పిల్లర్లేసి బ్రిడ్జి కట్టి దాని మీద రైలు పట్టాలు పరచడం అంటే అయ్యే పనేనా? కాదంటారు గాని కానీ దాన్ని కూడా చేసి చూపెట్టిర్రు మన సెంటర్ సర్కారు వాళ్ళు. కావాలంటే చూడుర్రి మీరే.
అటుకొండ ఇటుకొండ, కొండల నడుమ వంతెన, వంతెన మీద రైలు పట్టాలు, పట్టాల మీద రయ్యి రయ్యి అనుకుంటా ఊరికేటి కుక్కమూతి రైలు బండి. అవు ఇప్పటి వరకు చెప్పింది గీ బ్రిడ్జి ముచ్చటే. కాశ్మీర్లో ఉన్న చీనాబు నది మీద కట్టిన రైలు బ్రిడ్జి ఇది. ఏం తక్కువ మూడు వందల యాభై ఎనిమిది మీటర్ల ఎత్తు, అంటే ఈఫిల్ టవర్ కంటే కూడా అటుఇటుగో ముప్పై మీటర్ల ఎత్తే ఉంటది అన్నట్టు. పద్నాలుగేండ్ల కింద కట్టుడు సాల్ చేస్తే ఇప్పటి కొడిసినాయి గా బ్రిడ్జి కట్టేటి పనులు. అందుకే ఇవాళ మన ప్రధాని మోదీ సారే దగ్గరుండి సాల్ చేసిండు గా బ్రిడ్జిని. అడ్డంగున్న రిబ్బన్ మూడు ఇప్పి జాతీయ జెండా ఊపిడే ఆలస్యం, రయ్య రయ్య ఉరికింది రైలు బండి. గమ్మతేందంటే మోదీ సార్ సుతగా రైలు బండి ఎక్కి లోకో పైలట్ పక్క బండి కూర్చొని ఓ మలక తిరిగి వచ్చిండు కూడా. ఇప్పుడు కాదుల్లో అందాజగో ఏడాది కిందనే ట్రయల్ రన్ కూడా వేసిర్రు. అటంక చిన్న చిన్న తక్లీఫ్లు ఉంటే పనులన్నీ ఒడిపించుకొని ఇవాళ సాల్వ్ చేసిర్రు అన్నట్టు. పెద్ద పెద్ద భూకంపాలు వచ్చినా గంటకు రెండు వందల అరవై కిలోమీటర్ల రువ్వడితోని గాలి జరిచినా చెక్కు చెదలకుండా ఉండేటట్టు బందాబస్తుగా కట్టిరట. మరి తక్కువనా దగ్గర దగ్గర పదిహేను వందల కోట్ల వరకు ఖర్చు పెట్టిర్రు. ఓ నూట ఇరవై ఏండ్ల దనక ఇక రందే లేదు. అటంక రాముడోడో రాకాశెవడో ఏదైతే గాని మొత్తానికైతే కాశ్మీర్లో ఉన్న ఈ చీనాబు నది మీదికెంచి రయ్యి రయ్యం అనుకుంటా రైలు బండ్లు తిరుగుతాయి అన్నట్టే. ఇక ఏమో గంతెత్తుందంటే రేపు రేపు గీ రైలు బ్రిడ్జి కూడా ఎనిమిదో ఇంత అయినా కావచ్చు అబ్బా.